గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ భాషీలందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా, ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మీ జీవితంలో సకలైశ్వర్య భోగభాగ్యాలు కలగాలి అని, సమస్త కోరికలు నెరవేరాలి అని, ఉన్నతమైన స్థాయిలోకి మీరు అందరూ వెళ్ళాలని, ఐరారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మా గాయత్రి అమ్మవారిని ప్రార్థన చేస్తూ, అయితే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నూతన సంవత్సరం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. ముఖ్యంగా ఏమిటంటే కనుక ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయి, దాన్ని బట్టే కదా మనకు మొత్తం జే ఈ యొక్క జాతకం ఆధారపడుతుంది. అంచేత గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయో ముందర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే గురుడు జనవరి అంటే ముఖ్యంగా జనవరి నుంచి జూన్ దాకా కూడా ఒకటో తారీఖు వరకు కూడా మిథునంలో ఉంటాడు. తర్వాత కర్కాటకలో ప్రవేశం చేస్తాడు. ఎందుకంటే ప్రధానమైనటువంటివి ఎక్కువగా మారేటటువంటి గ్రహాలు ఏమిటంటే కనుక గురుడు, శని, రాహువు, కేతు అనేటటువంటి లాంగ్ టర్మ్ కానీ మారరు. అంచేత ప్రధానంగా వాటిని ఉద్దేశించి ప్రధానంగా ఎక్కువ మనం ఈ ఫలితాలు సంవత్సర ఫలితాలు చెప్పుకుంటాం కాబట్టి, అలాగే గురుడు ముఖ్యంగా మళ్ళా జూన్ రెండో తారీఖు నుండి అక్టోబర్ ముప్పయో తారీఖు వరకు కూడా కర్కాటకంలో ఉండి తర్వాత సింహలోకి ప్రవేశం చేస్తున్నాడు గురుడు. అలాగే శని ఏం చేస్తున్నాడు, శని ఎక్కడ ఉంటున్నాడంటే కనుక ఈ సంవత్సరం అంతా ఇంకా మీనంలోనే ఉంటాడు. పెద్ద ఈ సంవత్సరం మార్పు లేదు శనిలో. అయితే రాహువు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా కుంభంలో ఉంటాడు, తర్వాత మళ్ళీ తిరిగి మకరంలోకి ప్రవేశం చేస్తాడు. కేతు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా సింహంలో ఉంటాడు, తర్వాత మళ్ళీ కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. మిగతా రవి కానీ లేకపోతే కుజుడు కానీ ఇవన్నీ కూడా నెలకి నలభై ఐదు రోజులకి అలా మారిపోతూ ఉంటారు. చంద్రుడు అయితే రెండున్నర రోజులకు ఒకసారి మారిపోతూ ఉంటాడు. కాబట్టి ఏ రకంగా చూసుకున్నా ప్రధానమైనటువంటి గ్రహాలు గోచార రీత్యా ఈ మార్పులు చేర్పులు ఈ రకంగా ఉన్న కారణం చేత, ఈ గోచార గ్రహగతుల కారణం చేత అసలు ద్వాదశ రాశుల వారికి కూడా నూతన సంవత్సరం ఎలా ఉండబోతోంది అనే సంపూర్తి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ గ్రహస్థితి పరిశీలించగా మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం అంటే జనవరి నుంచి డిసెంబర్ దాకా అనమాట. ఈ సంవత్సరం అంతా కూడా కొంచెం మిశ్రమ ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. అయితే అనేక రకాల మార్గాల ద్వారా డబ్బులు సంపాదించడానికి ప్రయత్నిస్తారు. భూములు కానీ, గృహాలు కానీ, బంగారంలో కానీ పెట్టుబడులు పెట్టగలుగుతారు. ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు ఎదరకు వెళతాయి. ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ, వాహనాలు కానీ, యంత్ర పరికరాలు కానీ, గృహోపకరణ వస్తువులు కానీ కొనుగోలు చేసుకునే అవకాశాలు అయితే ముందున్నాయి. ఇంటి అవసరాలకి, ఇంట్లో వస్తువులు రిపేర్లు చేయించడానికి, వాహనాలు కొనడానికి మాత్రం బాగా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు.
ముఖ్యమైనటువంటి అప్పులు తీర్చడం కానీ, రుణ బాధల నుంచి బయటపడడానికి కానీ ప్రయత్నం చేస్తారు. కొత్తగా అవసరమైన అప్పులు తీసుకుని మీ పెట్టుబడులు పెట్టడం కానీ, ఎదుగుదలకు ఉపయోగించడం కానీ, ఇండస్ట్రీలు, ఫ్యాక్టరీలు, కంపెనీలు లాంటివి పెట్టడానికి కానీ, వ్యాపారాలు పెట్టడానికి కానీ ప్రయత్నాలు చేయొచ్చు. కలిసి వస్తుంది బాగా మీకు. కానీ నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు అయితే బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. పరిస్థితి అయితే కనుక అనుకూలంగానే కనపడుతోంది. అయితే అనవసరమైన వ్యక్తులతో కోపతాప ఆవేశాలు లేదా గొడవలు పెట్టుకోవడం మాత్రం మంచిది కాదు. అనవసరమైన సమస్యలు ఎదుర్కొంటారు, జాగ్రత్తగా ఉండాలి. ప్రేమించిన వాళ్ళతోటి కలయికలు, ఇష్టమైన వారితోటి కోరికలు తీర్చుకోవడము, సంతోషంగా కాలం గడపడంతో పాటుగా ఆనందదాయకంగా గడుపుతారు. ఎన్ఆర్ఐలు అంటే గ్రీన్ కార్డులకు సంబంధించిన ప్రయత్నాలు చేసే వాళ్ళందరికీ కూడా విదేశాల్లో ఉండే వారికి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ స్థాన మార్పులు కనపడుతున్నాయి. విదేశీ ప్రయాణాలు బాగా కలిసి వస్తాయని చెప్పచ్చు. కుటుంబ సభ్యులతో ప్రయాణాలు బాగా కలిసి వస్తాయని చెప్పచ్చు. అలాగే ప్రేమికుల మధ్య కూడా ప్రేమ, అభిమాన, ఆప్యాయతలు, ఇష్టాలు బాగా పెరుగుతాయి. సమయానికి అనుకున్న పనులను కూడా మీరు పూర్తి చేసుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి భవిష్యత్తుకి సంబంధించినటువంటి ప్రణాళికలు వేసుకుని ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి అయితే స్టెప్ వేయగలుగుతారని చెప్పచ్చు. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు పడేటటువంటి వారికి మళ్ళీ సఖ్యత కలగడము, విడిపోయినటువంటి భార్యాభర్తలు కలగడము, అన్యోన్యతలు, ప్రేమలు పెరుగుతాయి, అపార్థాలు చాలా శాతం తగ్గుతాయి. అలాగే యోగాసనాలు కానీ, మెడిటేషన్ కానీ, వ్యాయామం కానీ, పౌష్టిక ఆహారం తినడం కానీ, ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడం కానీ ఇలాంటి చేసే పనులు మీకు బాగా కలిసి వస్తాయి. ఆర్థికంగా బలపడతారు. అయితే ఖర్చుల విషయంలో జాగ్రత్తలు పడాలి, దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. ఇక ప్రతి విషయాన్ని కూడా కొత్తగా ఆలోచించడము, ఆభరణాలు కొనుగోలు చేయడము, వివాహాది శుభకార్యాలు ఆగిపోయినవి ఎదరకు వెళ్ళడము, వివాహాలు కుదరడము, సంతాన ప్రాప్తి కనపడుతోంది. అయితే బాగా శ్రమ పడతారు కానీ అనుకున్నంత గ్రోత్ అయితే కనపడదు మీకు. అందుకనే మీరు ఏం చేయాలంటే ఒకసారి జాతకం కూడా చూపించుకోవాలి. జాతకంలో జాతక బలం ఉందా, లగ్న బలాలు ఉన్నాయా లేదా అని జాతకం చూస్తే తెలుస్తుంది. అలాగే వ్యాపారాలు ప్రారంభించేటటువంటి వరకు వ్యాపార పరంగా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. అంటే మీకు ఏమి సూట్ అవుతుంది, ఏ రకంగా మీరు ముందరకు వెళ్ళాలి. అందుకనే మీరు ఏం చేస్తారంటే ఓ పని చేయండి, కింద కామెంట్ బాక్స్లో అంటే కామెంట్లో మీరు ఏం చేస్తారంటే మీ పేరు, అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్, అలాగే మీ వాట్సాప్ నెంబరు కింద కామెంట్లో పెట్టండి. వాట్సాప్కి కాదు, కామెంట్లో పెట్టమంటున్నాను నేను. కామెంట్ బాక్స్లో పెట్టండి. పెట్టినట్లయితే మేము ఏం చేస్తామంటే <clears throat> మీ వాట్సాప్కి మీ పూర్తి జీవితం మీ రాశిని బట్టి ఎలా ఉంటుందో, మీకు ఏ ఏ యొక్క వ్యాపారాలు కలిసి వస్తాయో, ఏ ఉద్యోగాలు కలిసి వస్తాయో, లేదా ఏ సంవత్సరం మీకు మలుపు తిరుగుతుందో, ఏ సంవత్సరం మీకు అనుకూలంగా ఉంటుందో, వ్యతిరేకంగా ఉంటుందో అంతా కూడా మీకు దాంట్లో చెప్పే ప్రయత్నం చేస్తాం. కాబట్టి చక్కగా మీరు ఏం చేస్తారంటే <clears throat> దీనికి సంబంధించిన చక్కగా మీరు వాట్సాప్ కామెంట్ బాక్స్లో పెట్టండి. పెట్టినట్లయితే మేము రిప్లై ఇస్తాం. అందులో మీకు అన్నీ ఉంటాయి. అది మీకు ఫ్రీ సర్వీసే కాబట్టి అలా చేయండి. మీకు చక్కగా మీకు జీవితం అంతా తెలిసిపోతుంది అది చదువుకుంటే. కాబట్టి అలా చేద్దాం. ఇక <clears throat> మధ్యవర్తుల్ని నమ్మి మోసపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎవరిని నమ్మకండి. అధిక శ్రమతో అంటే మీకు పనులు పూర్తవుతాయి, జాగ్రత్త. ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో బతకడానికి ప్రయత్నం చేస్తారని చెప్పొచ్చు. అలాగే కొత్త కొత్త కార్యక్రమాలకైతే మాత్రం శ్రీకారం చుడతారు. అనుకున్నదే తడుగా ఏ పని ప్రారంభం చేసినా సరే కొంచెం తొందరగానే మీకు పూర్తవుతాయి. స్నేహితుల ద్వారా చక్కని సహాయ సహకారాలు లభిస్తాయి, ప్రేమాభిమానాలు పెరుగుతాయి. కొంతమంది స్నేహితులు మాత్రం బాగా డబ్బు కోసం మిమ్మల్ని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వారితో మాత్రం ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. అయితే సరదాలకి, సంతోషాలకి, విలాసాలకి ఎక్కువగా డబ్బులు ఖర్చు పెడతారు అని చెప్పొచ్చు.
కోరిన కోరికలు తీర్చుకునే ప్రయత్నాలు చేసుకోగలుగుతారు. గతంలో చేసినటువంటి పూర్వపుణ్యం, పూజలు, యాగాలు, యజ్ఞాలు, వ్రతాలు యొక్క ఫలితం మీరు పొందబోతున్నారు. దాన ధర్మాది కార్యక్రమాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు. అలాగే వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి మీరు అనుకున్నటువంటి వ్యక్తులతో వివాహాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. సంతానం లేని వారు కూడా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ లాంటివి సక్సెస్ అవుతాయి. సంతానం ఉన్నవారికి సంతానం వల్ల మానసిక ఆనందం పొందుతారు. మిమ్మల్ని విమర్శించేటటువంటి వారికి లేదా మీ మీద నిందారోపణలు వేసే వాళ్ళకి సరైనటువంటి గుణపాఠాన్ని చెప్పే ప్రయత్నం కూడా చేస్తారని చెప్పొచ్చు. కాకపోతే డ్రైవింగ్లు చేసేటప్పుడు, వాహనాలు నడిపేటప్పుడు మాత్రం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. కొంతమంది కొంతమంది మిమ్మల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వాటితో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ తప్పులు మీరే సరిదిద్దుకునే ప్రయత్నం చేయగలుగుతారు. కొన్నటువంటి భూములకి రెట్టింపు ఆదాయాన్ని తెచ్చేటటువంటి ప్రయత్నాలు చేసుకోగలుగుతారు. ముక్కుసూటిగా మాట్లాడడం వల్ల కూడా మీకు చాలా రకాల పరమైనటువంటి ప్రభావాల నుంచి బయటపడగలుగుతారు. అయితే చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి. పోటీ పరీక్షలో ముందడుగు వేసే అవకాశం కనపడుతుంది. తెలివితేటలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. అలాగే ఆర్థిక పెట్టుబడులు బ్రహ్మాండంగా పెట్టగలుగుతారు. మనోవ్యధ తగ్గుతుందని చెప్పొచ్చు. కాకపోతే పెట్టుబడులు పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే ఆచితూచి ఒక్కసారి ఎవరినైనా సరే తెలివైన వాళ్ళని మీరు సూచనలు అడిగి వెళ్ళాలి. వడ్డీ తాకట్టు వ్యాపారస్తులకి లాభాలు కనపడుతున్నాయి. విదేశీ పరమైనటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశీ ప్రయాణాలు బాగా లాభిస్తాయని చెప్పొచ్చు. ప్రతి సమస్య నుంచి బయటపడడానికి ప్రయత్నం చేసుకోగలుగుతారు. ఆదర్శవంతంగా జీవించడానికి ప్రయత్నం చేస్తారు. కుటుంబంలో అందరినీ కలుపుకుపోతారు. అలాగే విడిపోయినటువంటి బంధువులు కలవడం లేదా కోర్టు తగాదాలు, ఆస్తి వివాదాలు కూర్చుని పరిష్కరించుకోవడంతో పాటుగా మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకునే పనులు చేసి ముందడుగు వేసే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి ఏవైనా బిల్లులు ఉంటే కనుక పెండింగ్ బిల్లులు వచ్చే అవకాశాలు, కొత్త కొత్త కాంట్రాక్టులు పొందే అవకాశాలు కనపడుతున్నాయి. వ్యాపార లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగుతాయి. అలాగే డాక్యుమెంట్ వ్యవహారాలు, రాతకోతలు, రిజిస్ట్రేషన్లు పూర్తవుతాయని చెప్పొచ్చు. అలాగే గృహాలు కానీ భూములు కానీ క్రయ విక్రయాలు జరిపితే లాభాలు, బంగారం మీద పెట్టి పెట్టుబడులు పెట్టే వారికి లాభాలు ఉన్నాయి. వ్యాపారంలో ఉండే సమస్యలకు పరిష్కారము, అలాగే గవర్నమెంట్ పరమైనటువంటి పథకాలు పొందగలిగే అవకాశాలు, ఉద్యోగస్తులకి ఉద్యోగపరంగా అభివృద్ధి, సినిమా నిర్మాతలకి, టీవీ రంగాల వారికి అభివృద్ధి, వ్యాపార లాభాలు కనపడుతున్నాయి. ఆకస్మిక ధనప్రాప్తి కనపడుతోంది. సకాలంలో అనుకున్న పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. ఆత్మవిశ్వాసం అయితే బ్రహ్మాండంగా పెరుగుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. అలాగే డబ్బుల విషయంలో కూడా దాచుకోకుండా ముఖ్యమైన అవసరాలు ఖర్చు పెట్టుకుని చాలా జాగ్రత్తగా వ్యవహరించుకుంటారని చెప్పొచ్చు. ఇంకా విద్యార్థి విద్యార్థులు కూడా చదువు పట్ల ఆసక్తితో పాటుగా, పుస్తకాల పట్ల శ్రద్ధతో పాటుగా, తప్పులు సరిదిద్దుకోవడంతో పాటుగా స్నేహితులతో కూర్చుని ఎక్కువగా చదువు గురించి ఎక్కువ ప్రయత్నాలు, ఆలోచనలు, నిర్ణయాలు తీసుకుంటారని చెప్పొచ్చు. నూతనంగా ఏదైనా తయారు చేయడానికి కూడా మీరు చక్కగా ప్రయత్నం చేసుకోగలుగుతారు. విదేశాల్లో ఉండేవారు కూడా చక్కని అవకాశాలు, ఉన్నతమైన స్థితికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి వృత్తిపరంగా, న్యాయపరంగా, న్యాయవాదపరంగా మంచి అభివృద్ధి అయితే కనపడుతోంది. విదేశాల్లో ఉండేవారు కూడా ఉద్యోగ స్థానంలో మార్పులు కనపడుతున్నాయి. ఉద్యోగ సమస్యలు పరిష్కారం కనపడుతోందని చెప్పవచ్చు. నిరుద్యోగులకి ఇంటర్వ్యూలో విజయాలు, ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. స్త్రీలకి ఇంట్లో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి అవకాశాలు, ఇంట్లో ఉండే సమస్యల పరిష్కారాలు, ఉద్యోగ ప్రాప్తి, అలాగే సంతాన ప్రాప్తితో పాటుగా వివాహ ప్రాప్తులు, ధన ప్రాప్తులు కూడా కనపడుతున్నాయి. అలాగే పూల మొక్కల పట్ల ఆసక్తి, ఇంటిని అందంగా తీర్చిదిద్దడం, అందం మీద శారీరక అందం మీద ఎక్కువ ప్రాధాన్యత ఎక్కువ ఇస్తారు. భర్తతోటి సౌఖ్యము, శారీరక సంపర్కాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే ఉద్యోగపరంగా కూడా రాణింపు ఉంది. ఇంకా వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా విశేష ధన ప్రాప్తి, కొత్త నిర్ణయాలు, అనుకూలతలు, మొండి బకాయిలు వసూలు కనపడుతున్నాయి. చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న ఆర్థిక సమస్యలు మాత్రం ఉంటాయని చెప్పొచ్చు. లావాదేవీలు జరిపేటప్పుడు ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. వ్యాపారపరంగా మీరు తీసుకునే తప్పుడు నిర్ణయాల వల్ల కొంచెం నష్టపోయే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి అలాంటి విషయాలు మాత్రం ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవడం మాత్రం మంచిది. వ్యాపారస్తులకి డబ్బులు అయితే మాత్రం ఖచ్చితంగా రొటేషన్ అవుతాయి. అయితే ఈ సంవత్సరం మీరు చేసుకోవాల్సినటువంటి కొన్ని గ్రహ పరిహారాలు ఉన్నాయి. అవి చేసుకున్నట్లయితే మీకు చాలా బాగుంటుంది. ఏమిటా పరిహారాలు అన్నట్లయితే కనుక రవికి, బుధుడికి, రాహువుకి, కేతువుకి జపతర్పణ హోమాలు చేయించడము, నవగ్రహ దోష పరిహార శాంతి చేయించడము, ఇవి చేసుకున్నట్లయితే, అలాగే దుర్గాగ్ని విష్ణు హోమము, లక్ష్మీ కుబేర హోమము చేయించుకున్నట్లయితే మీకు తిరిగి ఉండదు ఇంక ఈ సంవత్సరం అంతా కూడా. అయితే ఈ పరిహారాలు చేయించుకోవాలని కుతూహలం మీకు ఉన్నట్లయితే కనుక కింద కనపడుతున్న నెంబర్ ద్వారా మీరు మాకు ఫోన్ చేసి సంప్రదించినట్లయితే మీకు ఈ పరిహారాలన్నీ మా పీఠంలో ఉండే బ్రాహ్మణుల ద్వారా మీ గోత్రాలు పేర్లు రాసుకుని మా పీఠంలో ఉండే బ్రాహ్మణులతోటి ఈ పరిహారాలన్నీ చేయించి మీకు ప్రసాదం కొరియర్ చేయిస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి పరిహారాలన్నీ కూడా చేయించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈ పరిహారాల కోసం మీరు మమ్మల్ని కింద కనపడుతున్న నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. మీకు ఈ సంవత్సరం కలిసి వచ్చేటటువంటి అదృష్ట సంఖ్యలు ఎనిమిది, ఐదు, ఆరు మీకు బాగా కలిసి వస్తున్నాయి. అలాగే ఈ సంవత్సరం మీకు కలిసి వచ్చే వారాలు బుధవారము, శుక్రవారము, శనివారము మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి కలిసి వచ్చేటటువంటి ముఖ్యంగా రంగులు ఏమిటాయి అన్నట్లయితే కనుక తెలుపు, ఆకుపచ్చ, ఎరుపు రంగు మీకు బాగా కలిసి వస్తాయి. కాబట్టి వీటిని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ, లేదా పరిహారాలను చేయించడం కానీ, పరిహారాలను ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణులు అంటే ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలు కూడా మా పీఠంలో ఉండే బ్రాహ్మణుల ద్వారా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీకు వీటికి సంబంధించిన వాటి కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు అని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా మీరు చదువుకోవచ్చు, మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. ఈ యంత్రం కావాలన్నా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో యంత్రానికి జపాలు అవి చేసి మీకు పంపించే ప్రయత్నం చేస్తాం. అలాగే ముఖ్యంగా ఈ యొక్క ఏదైతే నరదిష్టి నరఘోష ఇంట్లో కానీ వ్యాపార సంస్థలో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక నరదోష వల్ల కానీ నరదిష్టి వల్ల కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, కోర్టు వివాదాలు లేదా ఇంట్లో సమస్యలు, ఇలాగా ఎవరైనా ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఇంట్లో వాళ్ళు ఏదైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, ఇలాంటి గాలులు సోకే అనే భయాలు రావడము, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో యంత్రాలకి పూజలు జ పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావాల్సినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాల్లో ఏ యంత్రం కావాలో కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక మీకు పూర్తి జాతకం అంటే మీ మీ రాశిని బట్టి మీ జీవితం ఎలా ఉంటుందో పూర్తిగా తెలుసుకోవాలన్నట్లయితే కనుక మీరు ఏం చేస్తారంటే ఈ కింద కామెంట్లో, వాట్సాప్లో కాదు కామెంట్లో, ఈ కింద వీడియో కింద కామెంట్లో మీ date of birth, time, place of birth, మీ పేరు లేదా మీ రాశి, మీ రాశి పెట్టినా పర్వాలేదు, పెట్టి మీ వాట్సాప్ నెంబర్ ఈ యొక్క కామెంట్లో పెట్టినట్లయితే కనుక మీ పూర్తి జాతకం ఎలా ఉంటుంది అనే విషయాన్ని మేము పీడిఎఫ్ రూపంలో మీకు వాట్సాప్లో పంపించే ప్రయత్నం చేస్తాం. అదంతా మీరు చదువుకుని మీ జీవ మీ జీవితం ఎలా ఉంటుంది, మీ గుణగణ లక్షణాలన్నీ కూడా మీకు అందులో ఉంటాయి. చక్కగా మీ లైఫ్ లాంగ్ ఎలా ఉంటుంది అనే విషయం మీకు ఫ్రీగా పంపడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోవాలన్నట్లయితే కనుక ఆ రకంగా మీరు కింద కామెంట్లో మాత్రం ఖచ్చితంగా మీ డేట్ ఆఫ్ బర్త్లు అవి ఇవ్వండి అని తెలియజేస్తూ, అలాగే ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి. అలాగే ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు, స్వస్తి.